సమాజానికి ఏదో కొంత మేలు చేయాలన్న తపన గల వ్యక్తి మెండా ప్రభాకర్ రావు గారు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఒంగోలులో ఆయన మిత్రులు ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన చేసిన పలు సేవా కార్యక్రమాలను గుర్తుకు తెచ్చుకొని అభినందించారు. పలువురు శాలువాలు కప్పి శుభాకాంక్షలు తెలియజేశారు.
ప్రభాకర్ గారికి ఈరోజు జన్మదిన సందర్భంగా మా క్లబ్ తరఫున, అందరి తరఫున జన్మదినం శుభాకాంక్షలు. అలానే ఏ సేవా కార్యక్రమంలో మా ప్రభాకర్ అన్న ముందుంటాడు, నేనున్నాను అని. అట్లానే స్నేహశీలి, నిగర్వి, అన్ని దాన గుణం గల మా ప్రభాకరన్నకి మా ప్రభాకరన్నకి ఈరోజు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
మా ప్రభాకర్ అన్న గురించి చెప్పాలంటే చిన్న పెద్ద తారతమ్యం లేకుండా మిత్రులందరినీ కలుపుకొని వెళ్ళే ఒక ఆయన ఏ గొప్ప స్థానంలో ఉన్నా కూడా చిన్న పెద్ద మిత్రులందరినీ కలుపుకొని వెళ్ళే ఒక అపూర్వమైన మాకు ఫ్రెండ్షిప్గా ఒక వ్యక్తి. ఇతన్ని మేము వదులుకోవటానికి, ఇతను మా నాకు పరిచయం కావడానికి, మాకు పరిచయం కావడానికి మా అదృష్టం. ఇతను ఏ సేవా కార్యక్రమాన్ని లయన్స్ క్లబ్ తరపు నుంచి కానీ ఏ సేవా కార్యక్రమాన్ని ముందలుండి తనకు తోసిన సహాయం చేసే ఒక గొప్ప మనసు ఉన్న వ్యక్తి మా ప్రభాకర్ అన్న.
గత వాకింగ్ క్లబ్బు రంగారాయుడు చెరువు మీద నుంచి మాకు పరిచయం. ఆ పరిచయంతో మేము రంగారాయుడు చెరువు మీద అనేక కార్యక్రమాలు చేశాము. అందువల్ల ప్రభాకర్ గారికి దాదాపు కట్ట మీద నడిచే వాళ్ళందరూ ప్రభాకర్ గురించి ఇప్పటికీ ఎప్పటికీ గుర్తుండిపోయే విధంగా ఆయన కడియం నుంచి ఆల్మోస్ట్ దాదాపు వన్ ల్యాక్ రూపీస్ పెట్టి చెట్లు తెప్పించి మేము ఈరోజు కట్ట మీద రంగారాయుడు చెరువు కట్ట మీద ఉన్న ప్రతి చెట్టు మా స్వయం ఫ్రెండ్స్ వాకర్స్ తరఫున పెంచి ఈ రోజుకి ప్రభాకర్ అంటే కట్ట మీద చెట్లు వేసిన ప్రభాకర్ అని గుర్తుకొచ్చే విధంగా అందరికీ పరిచయం అయ్యి, అతను జనరల్ మేనేజర్గా టొబాకో కంపెనీలో చాలామంది తెలిసి ఉండొచ్చు, కానీ కట్ట మీద వచ్చేళ్ళకి ఒక సేవా కార్యక్రమం, ఒక పబ్లిక్ జనాభాకి హెల్పింగ్ నేచరు, లయన్స్ క్లబ్ తరఫున అనేక కార్యక్రమాలు చేశారు. రెడ్ క్రాస్ సొసైటీకి అమౌంట్స్ డొనేషన్ చేసి, తర్వాత మన గవర్నమెంట్ హాస్పిటల్స్లో మెడికల్ షాప్కు డొనేషన్ సహాయం చాలా చేశాడు. మాకు చాలా ఆప్తమిత్రుడు, అన్ని విధాలా మాకు అండగా ఉంటాడు, మంచి మంచి స్నేహితుడు. ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు మనం ఇంకోసారి happy wish happy birthday to you.
కట్ట మీద ఫ్రెండ్స్ వాకర్స్ క్లబ్ అని మేము పెట్టిన దానికి మాకు ప్రోత్సహించి మాకు ఎన్నో చేసే కార్యక్రమాల్లో సహాయ సహకారాలు అందించి మంచి మిత్రుడిగా ఉన్నాడు. అలాగే ఈరోజు అరవై నుండి అరవై ఒకటిలో ఎంటర్ అవుతున్నాడు ఈరోజు. అందుకని ఆయనకి మేము జన్మదిన శుభాకాంక్షలు మా ఫ్రెండ్స్ వాకర్స్ క్లబ్ తరఫున తెలియజేసుకుంటున్నాం. అదే కాకుండా కొంచెం సేవాభావం గల వ్యక్తి, పది మందికి ఉపయోగపడాలని ఉన్న మంచి వ్యక్తిగా మేము భావిస్తున్నాము. ఇలాంటి మిత్రుడు మాకు మిత్రుడైనందుకు మేము ఎంతో గర్విస్తున్నాం. ఇంకా ముందు ముందు కూడా చాలా బర్త్డేలు జరుపుకొని ఇంకా పది మందికి ఎంతోమందికి మంచి చేయాలని దీని ద్వారా మంచి చేకూరాలని కూడా భావిస్తూ నేను.
ప్రభాకర్ గారు వీరు అరవైలో ఇరవై అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది, ఉత్సాహంగా ఉంటుంది. వీరి గురించి వాళ్ళ ఫ్రెండ్స్ చాలామంది చెప్పారు. కానీ నేను ఒక ప్రత్యేకమైన సంఘటన అయితే నేను గుర్తు చేసుకుంటా ఉన్నాను. కరోనా సమయంలో కళాకారులు తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. ఈ వాళ్ళు కళా ప్రదర్శనలు చేసుకుంటేనే తప్ప వాళ్ళకి మృతి గడే కాదు. సో కరోనా టైంలో ప్రదర్శనలు ఉండవు, ఎవరి ఇళ్ళకి వాళ్ళు పరిమితమైన సందర్భంలో వారి బాబు పుట్టినరోజుకి మండ మండ మన ప్రభాకర్ గారిని అడిగాను, సార్ కళాకారులు పేదవాళ్ళు వాళ్ళకి ఏదైనా సహాయం చేయండి సార్ అని చెప్తే వెంటనే దాదాపు మూడు వందల మందికి బియ్యము, కందిపప్పు, ఆయిల్ ప్యాకెట్లు, అన్ని నిత్యావసర సరుకులు మూడు వందల మందికి ఇవ్వడం అనేది నిజంగా ఆకలి అయినప్పుడు అన్నం పెట్టిన వాడే నిజమైన దేవుడు. అటువంటి మెండా ప్రభాకర్ గారి నుంచి నాకు అది ఒక పెద్ద గొప్ప అనుభవం అనుభూతి అనుభవం కూడా. సో ఇంకా ఎన్నో ఎన్నో కార్యక్రమాలకి ఆయన హెల్ప్ చేస్తూ ఉంటాడు. అటువంటి మంచి వ్యక్తి పుట్టినరోజు జరుపుకున్న సందర్భంగా వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఆరోగ్యంగా ఉంటూ పది మందికి సేవా కార్యక్రమాల్లో ముందుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చివరిగా జన్మదినం జరుపుకున్న ప్రభాకర్ గారితో
సిక్స్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని సిక్స్టీ ఫస్ట్ ఇయర్లో ఎంటర్ అవుతున్నాను.
ఈరోజు ఒంగోలులో లయన్స్ క్లబ్లో కానీ, ఫ్రెండ్స్ వాకర్స్ క్లబ్లో కానీ, రెడ్ క్రాస్ సొసైటీ కానీ, లేకపోతే రంగారెడ్డి చెరువు మీద కానీ నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఈ ఫ్రెండ్స్ ఏంటంటే అన్ని బిజినెస్ కేటగిరీస్ చిన్న నుంచి పెద్ద వరకు అందరూ ఉన్నారు. అందరూ నేను అభిమానిస్తారు. అలానే వాళ్ళతో నాకున్న రిలేషన్ కూడా చాలా మంచి రిలేషను. బట్ ఒకటేంటంటే నా గురించి చాలామంది గొప్పగా చెప్పినప్పుడు కూడా మా ఫాదర్ చెప్పిన ప్రకారం ఏంటంటే, నీకు వీలైతే హెల్ప్ చేయి, వీలు కాకపోతే తప్పుకో అనే చిన్న ఒక చిన్న ఆ మెసేజ్ను మా నాన్నగారి నుంచి పొంది ఎక్కడ వీలుంటే అక్కడ హెల్ప్ చేస్తున్నాను. అలానే మా ఊరికి, మాది ఒక చిన్న కుగ్రామం, శ్రీకాకుళం జిల్లా, విలేజ్లో టెంపుల్స్ కానీ వేరే ఈ విలేజర్ స్నానం చేయడానికి కానీ మాకు వంశధార లెఫ్ట్ ఛానల్ వస్తుంది. అక్కడ స్నానం చేయడానికి కూడా సరిగ్గా లేకపోతే రెండు కాంక్రీట్ పెద్ద కన్స్ట్రక్షన్ రెండు చేయించాను. అలాగే రెండు గుడులకి పెద్ద మండపాలు కట్టించాను. కరోనా టైంలో కూడా ఈ ఏ డ్రై ఫ్రూట్స్ అని అవన్నీ ఇవన్నీ చాలా చాలా సప్లై చేశాం. అలానే ఊర్లో ఎవరైనా పేద ఎవరైనా చనిపోతే వెంటనే ఒక పదివేల రూపాయలు వాళ్ళకి ఇవ్వటం, ఈ విధంగా చిన్న చిన్న కార్యక్రమాలు చేపడుతూ మా ఊర్లో కూడా ఏంటంటే ప్రభాకర్ రావు మంచోడు, ఏదైనా చిన్న సహాయం చేస్తాడని చెప్పేసి ఒక మంచి పేరు సంపాదించుకున్నాను. ఈ పేరు నా ఊర్లోనే కాదు, నా ఫ్రెండ్స్ దగ్గర కూడా అదే పేరు ఉంది. ఇంత మంచి పేరు సంపాదించినందుకు నా ఫ్రెండ్స్కి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు thanks. Thank you very much.